Pawan Kalyan చాలా కాలం తర్వాత బయటకు వచ్చారు. ఆంధ్రప్రదేశ్లో తొలిసారి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అది కూడా ముఖ్యమంత్రి chandrababuని కలిసిన తర్వాత ఉద్దానం బాధితులకు సంబంధించినటువంటి హార్వర్డ్ యూనివర్సిటీ వాళ్ళ నివేదికను తీసుకెళ్లి ఆయనకి సమర్పించి ఆ తర్వాత ఆయనతో ఒక గంట సేపు ప్రత్యేకంగా మాట్లాడిన తర్వాత బయటకు వచ్చారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఉన్నటువంటి క్లారిటీ ఏంటి? ఒకటి, తను రాజకీయాన్ని అరాచకంగానో లేకపోతే ఏదో చేసేస్తానన్నటువంటి భ్రమలు కల్పించినో చేయను, రాజకీయాన్ని ప్రజల కోసం చేస్తానన్నటువంటిది. ఇది ఒక మంచి కాన్సెప్టే. ఏది చెయ్యగలనో అది చెప్తాను, అదే సమయంలో పబ్లిక్లోకి వెళ్తాను అనేటువంటి పాయింట్ చెప్పుకొచ్చారు. ఇంకోటి, kcr ఈ మధ్యనే మాట్లాడినటువంటి సమయంలో రెండు నుంచి మూడు శాతానికి మించి pawan kalyanకి ఆదరణ లేదు అని చెప్పినటువంటి దాని మీద రియాక్ట్ అయ్యారు. ఎంత ఆదరణ ఉందో నేను జనంలోకి వెళ్తే కదా తెలిసేది అనేటువంటి వ్యాఖ్యను కూడా చేశారు. తద్వారా అట్లాంటి మాటల్ని పట్టించుకొని నేను వెళ్ళిన తర్వాత నాకు ఆటోమేటిక్గా హైప్ వస్తుంది అన్నటువంటి నమ్మకం ఆయనలో ఉందన్నటువంటి విషయం స్పష్టంగా అనమాట. ఇంకొకటి, గ అక్కడ గరప గరపగర్రు ఇష్యూ కావచ్చు, లేకపోతే రెండవది ముద్రగడ ఇష్యూస్ కావచ్చు, వీటిలో కూడా ఒక స్టేట్మెంట్ క్లారిటీగా ఇచ్చేశారు. ఒకటి, ముద్రగడ విషయంలో తప్పేం లేదన్నటువంటి ధోరణిలోనే మాట్లాడారు. గతంలో సభకి పర్మిషన్ తీసుకుని అక్కడ రైలు తగలబెట్టినటువంటి సందర్భంలో ఆ రోజున తర్వాత అరాచకం జరిగినటువంటి నేపథ్యం, పోలీస్ స్టేషన్ల మీద దాడి కావచ్చు, మిగతా వ్యవహారాలన్నీ జరిగినప్పుడు శాంతి భద్రతల సమస్య ఉంటుంది కాబట్టి అనుమతి ఇవ్వకపోయి ఉండొచ్చు అన్నటువంటి విషయాన్ని చెప్పడం ద్వారా దాంట్లో తప్పేం లేదన్నటువంటి విధంగా ప్రభుత్వాన్ని సమర్థించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇంకోటి, గర్భ ఇష్యూ లాంటిది రైజ్ చేసినప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఊరికినే ఒక వర్గానికి ఓట్ బ్యాంక్ కోసం, అంటే దళితుల ఓట్ బ్యాంక్ కోసం లేకపోతే అగ్రవర్ణాల ఓట్ బ్యాంక్ కోసం అన్నటువంటి ప్రయత్నం కాకుండా అక్కడ అల్లూరి సీతారామరాజు విగ్రహం కోసమో లేకపోతే గనక అంబేద్కర్ విగ్రహం కోసం వాళ్ళని ఒక కులానికి పరిమితం చేస్తూ వ్యవహరిస్తున్నటువంటి తీరు తనకి నచ్చలేదన్నటువంటిది. అంటే ఒక తటస్థులు మాట్లాడేటువంటి మాట, ఒక విగ్రహం కోసం కొట్లాడుకోవడం లేకపోతే విగ్రహాల కోసం కుల విగ్రహానికి సంబంధించినటువంటి నాయకుల్ని తమ కులపు నాయకులుగా ప్రచారం చేసుకునేటువంటి ధోరణి తనకు నచ్చదన్నటువంటి విషయం చెప్పారు. ఇది మ్యాక్సిమం తటస్థులందరూ కూడా దాన్ని అంగీకరించేటువంటి విధానం. ఓవరాల్గా అయితే తను చెప్పాలనుకున్నటువంటి చెప్పారు, తను చెయ్యే చేసేది చెప్పారు, చెయ్యనటువంటి చెప్పారు. ఇంకొకటి, అక్టోబర్ నుండి పూర్తి రాజకీయాల్లోకి వస్తాను, ఎక్కువ సమయం రాజకీయాలకే కేటాయిస్తాను అన్నటువంటి విషయంతో పాటుగా పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి పటిష్టం చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను అన్నటువంటి విషయాన్ని కూడా తేల్చి చెప్పారు. మొత్తం మీద ఆశించినంత అద్భుతం కాదు, అలాగని పనికిరానటువంటి అంశము కాదు. pawan kalyan సమ సభ అయితే సమావేశం అయితే కష్టంలో ఉన్నటువంటి ఒక వర్గాన్ని ఆదుకుంది. మిగతా అంశాల మీద ఆ కార్యకర్తలకు ఒక క్లారిటీ అయితే వచ్చింది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.